హిందూపురం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే అభ్యర్థి TN దీపికా, MP అభ్యర్థి శాంతమ్మ నవీన్ నిశ్చల్ రోడ్ షో నిర్వహించారు. మేళాపురం, హుస్నాబాద్ పలు వార్డుల్లో రోడ్ షో నిర్వహించారు. స్థానికులు దిష్టి తీసి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నవీన్ నిశ్చల్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దేశంలో ఎక్కడా లేనటువంటి పథకాలు అమలు చేసినారు. రెండు వేల పంతొమ్మిది నాటి నుండి రెండు వేల ఇరవై నాలుగు నాటి వరకు తొంభై తొమ్మిది శాతం హామీలు పూర్తి చేసిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డి. ఇంటి వద్దకు పథకాలు, పెన్షన్ రావాలి అన్నా సీఎం జగన్ రావాలి. ఈ హిందూపురం గత నలభై ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ అవకాశం ఇచ్చారు. ఇకనైనా మారండి. హిందూపురం అభివృద్ధి కావాలంటే ఈసారి ఎమ్మెల్యే అభ్యర్థి TN దీపికా, MP అభ్యర్థి శాంతమ్మకి అవకాశం ఇవ్వండి. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి అత్యంత మెజార్టీతో గెలిపించాలని సవినయంగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజ, వార్డు కౌన్సిలర్లు, వైస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు స్వచ్ఛందంగా పాల్గొన్నారు.
చాలా సంతోషకరంగా ఉంది.
గ్రామ ప్రజానీకానికి నాకు రాజకీయంగా భిక్ష పెట్టినటువంటి ఈ ప్రాంతం అంటే నాకు ఎనలేని మమకారం, అది మీ అందరికీ తెలుసు. నేను ఈ స్థాయిలో ఉన్నానంటే మీరందరి దీవెనల వల్లనే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాననేసి వినయపూర్వకంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా మీ మధ్యలోకి రావడం జరిగింది. నా సోదరి దీపికమ్మను శాసనసభ స్థానానికి వైఎస్ఆర్ పార్టీ తరఫున పోటీ చేస్తూ ఉంది. దయచేసి మీ చల్లని దీవెనలు ఆశీస్సులు ఇచ్చి ఈమెను అఖండ మెజార్టీతో బాలకృష్ణ పైన గెలిపించాలని, గెలిపిస్తారని మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నా. అదే రకంగా బోయ శాంతమ్మను జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీ స్థానాన్ని నుంచి అభ్యర్థిగా నిర్మి నియమించినారు. ఈ రెండు ఓట్లు శాసనసభ స్థానానికి ఎంపీ స్థానానికి పోటీ చేస్తున్న ఈ ఇద్దరికి ఆ రోజు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు పైన వేసి మీరందరూ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఎనభై మూడో సంవత్సరం నుంచి హిందూపూర్లో తెలుగుదేశం వాళ్ళకి అవకాశం ఇస్తా వస్తా ఉన్నాం. ఇంతవరకు మనం అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఇప్పుడు మన వైఎస్ఆర్ పార్టీకి కానీ మీరు అవకాశం ఇవ్వట్లేదు. దయచేసి ఇప్పుడైనా మారండి. ఎందుకంటే ఏ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి ప్రజా సంక్షేమ పథకాలను తీసుకుని వచ్చినటువంటి ఘనత ఎవరికైనా ఉంది అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి అనేసి సవినయంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఒక్కొక్క ఇంటికి డెబ్బై వేల నుంచి మూడు లక్షల రూపాయల వరకు మీ ఇంటి దగ్గరకు డబ్బులు వచ్చినాయి మీ ఐదు సంవత్సరాల కాలంలో. మరొక ఐదు సంవత్సరాల కాలంలో మీకు ఎటువంటి కష్టం లేకోకుండా మీరు సుఖంగా, సంతోషంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా ఉండాలనుకుంటే మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉందనేసి సవినయంగా మీ అందరినీ నేను కోరుతా ఉన్నాను.
విద్యా దీవెన, ఈబీసీ నేస్తం, చేయూత, ఆసరా, ఇన్పుట్ సబ్సిడీ ఇవన్నీ దెబ్బతిన్నాయి. ఈరోజు మన వాలంటీర్స్ మన ఇంటి వద్దకే వచ్చేది ఆపేది కాకుండా వాళ్ళు మనకి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు ఐదు ముఖ్యమైన సంక్షేమ పథకాలు మన రైతులకి అన్యాయం, మన ఆడబిడ్డలకి అన్యాయం, మన పిల్లలకు కూడా దెబ్బతీస్తున్నారు ఈరోజు. ఇది వాళ్ళ క్రూరత్వం. ఒక మనిషితో వాళ్ళు వ్యవస్థని అడ్డు పెట్టుకొని ఈ రోజు సంక్షేమ పథకాన్ని కానీ మన వాలంటీర్స్ మన ఇంటి వద్దకే వచ్చేది కానీ ఈ రోజు ఆపినారు. మళ్ళీ మీరందరూ జన్మభూమి కమిటీ చుట్టూ తిరగాల? దయచేసి మన సచివాలయ వ్యవస్థ మనకి ఉండాలంటే, మన వాలంటీర్స్ మన మన ఇంటికాడ రావాలంటే, మళ్ళీ మన సంక్షేమ పథకాలు మనకి అందాలంటే మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన హిందూపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయడానికి మీరందరూ సిద్ధమేనా? మీరందరూ సిద్ధమేనా? వాళ్ళు వస్తే ఒకటి, మన హిందూపూర్లో వర్షాలు కూడా రావు. జగనన్న వచ్చిపోయి ఎన్ని రోజులయ్యా? మూడు రోజులయ్యింది. ఈ రోజు మనకి సాయంత్రం ఎట్లుంది? త్వరలో వస్తుంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన జగనన్న ఎక్కడైతే వెళ్తున్నారో వర్షాలన్నీ వస్తున్నాయి, మనకి కూడా త్వరలో రాబోతున్నాయి. అంటే మనకి మళ్ళీ మన జగనన్న వస్తే మనకి మళ్ళీ మంచి రోజులు రాబోతున్నాయని చెప్తున్నా. మన జగనన్నతో పాటు మనకి సంక్షేమ పథకాలు, మన వాలంటీర్ వ్యవస్థ, మన లీడర్స్ కూడా మీ ఇంటికాడికే వస్తారు. ఇవన్నీ కావాలంటే ఫ్యాన్ గుర్తుకి మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుకి దయచేసి మీరందరూ ఎవరైతే పనులకి బయటికి వెళ్తున్నారో వాళ్ళందరికీ చెప్పి మే పదమూడో తారీఖు.